Hi friends, welcome back to Sravanthi Shetty designs. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఏంటి మీ వీడియోలో మిషన్ చూపిస్తుందని అనుకుంటున్నారా? నేను ఈ మిషన్ తీసుకొని ఎగ్జాక్ట్గా 1 ఇయర్ కంప్లీట్ అవుతుందండి. ఈ 1 ఇయర్లో దీంతో జర్నీ నాకు చాలా బాగా ఉందండి. ఎందుకంటే ఈ మిషన్ నేను ఎక్కువ టైం కేటాయించిందంటే ఈ మిషన్తోనే అండి. ఎందుకంటే మనము డే టైంలో స్టిచ్చింగ్ చేస్తాం కదా, ఎక్కువ దీంతోనే టైం స్పెండ్ చేస్తాము. మళ్ళీ ఎలాంటి ప్రాబ్లం లేకుండా చాలా మనకు అనుకూలంగా ఉందండి మిషన్. ఫస్ట్ తీసుకునేటప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయేమో ఏమో అని చాలా భయపడేదాన్ని. కానీ అసలు తీసుకున్న స్టార్టింగ్లో ఒక 1 వీక్ లోపు ఒక చమ్కీ ఇరికిందండి ఇక్కడ మనకి నిడిల్ దగ్గర. అదొక్కటే కొంచెం ప్రాబ్లం వచ్చింది, కానీ తర్వాత అసలు ఎలాంటి ప్రాబ్లం రాలేదు. చూడండి, ఈ మిషన్ ఎవరైనా కొత్తగా తీసుకునే వాళ్ళు ఉంటే తీసుకోండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు, చాలా బాగుంటుంది. ఇది మనము ఇక్కడ స్పీడ్ని పెంచుకునేదండి. చూడండి, ఇట్లా ఇది తగ్గించుకునేది. మనకు చాలా కంఫర్ట్గా ఉంటుందండి. దీంతోనే నా టైం చాలా కేటాయించాను కాబట్టి నాకైతే దీంతో చాలా, ఎందుకంటే మనము మనకున్న నాలెడ్జ్ని బయటకు తీసేది కదండి. ఇది మన ఫ్రెండ్ కన్నా ఎక్కువ ఉంటుంది మనకి. చూడండి, ఈ మిషను తీసుకొని 1 ఇయర్ కంప్లీట్ అవుతుంది కాబట్టి నేను ఇది షేర్ చేస్తున్నానండి వీడియోని. ఎందుకంటే ఈ మిషన్ ఎందుకు ఇంత నచ్చిందంటే, మనము ఓన్గా డైలీ డైలీ న్యూ డిజైన్స్ కోసం ఆలోచిస్తుంటాం కదండి. మన నాలెడ్జ్ని బయట పెట్టి ఈ బయట వాళ్ళకి మన నాలెడ్జ్ ఏంటో, మన టాలెంట్ ఏంటో పరిచయం చేస్తుంది అన్నమాట. ఎందుకంటే మనం ఒక కొత్త డిజైన్ని క్రియేట్ చేసినప్పుడు ఆ డిజైన్ని మళ్ళీ వేరే వాళ్ళు కూడా స్టిచ్ చేస్తే మనకు మన డిజైన్ మన బాగుంది కాబట్టి వాళ్ళు మళ్ళీ చేసిర్రు కదా అని అనిపిస్తుంది కదా. అందుకనే నాకైతే మన టాలెంట్ని బయట పెడుతుంది కాబట్టి చాలా బాగా నచ్చిందండి మిషన్. చూడండి, ఇదే అండి నేను నాకంటే ఒక చిన్న ప్రపంచంగా నేనైతే దీన్ని ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేను ఎక్కువ టైం దీంతోనే స్పెండ్ చేస్తున్నాను కదండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా నేను దీంతోనే స్పెండ్ చేస్తాను, కొత్త కొత్త డిజైన్స్ అలా కుట్టుకుంటూ. ఈ మిషన్ అయితే బాగుందండి, ఎవరైనా కొత్తగా తీసుకునే వాళ్ళు తీసుకోండి. ఇలా నేనైతే దీనికి స్టెప్లైజర్ కూడా పెట్టేసుకున్నానండి. ఎందుకంటే మనకు పవర్ ఆన్ ఆఫ్ అయినప్పుడు కూడా మనకు డైరెక్ట్ మిషన్ పైనే పడకుండా ఇవి గార్డ్ స్టెప్లైజర్ తీసుకున్నానండి. చూడండి, ఇక్కడ మనం థ్రెడ్స్ పెట్టుకోవచ్చు. మనం ఇప్పుడు ఎక్స్ట్రా ఒక థ్రెడ్ ఆల్రెడీ ఉన్నప్పుడు ఇంకా మనం నెక్స్ట్ స్టిచ్ చేసే బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ అది ఇక్కడ థ్రెడ్ పెట్టేసుకొని ఇక్కడ చుట్టేసుకోవచ్చండి. ఇక్కడేమో మనకు ఆయిల్ కనిపిస్తుంది అనమాట. చూడండి, ఇది ఈ మిషన్కి మనకు నైట్ టైంలో కూడా మనం వర్క్ చేసుకోవచ్చు, ఆన్ ఆఫ్ లైట్స్. ఇలా నేను డైలీ స్టిచ్ చేసే మిషన్ అండి ఇది. మన సబ్స్క్రైబర్స్ కోసము నేను ఏ మిషన్స్ పైన స్టిచ్ చేస్తున్నాను, ఎలా చేస్తున్నాను అని చూపిద్దామని వీడియో చేస్తున్నానండి.
చూడండి, నేనైతే ఇవన్నీ ఇలా పెట్టేసుకుంటాను మార్కింగ్స్. మళ్ళీ థ్రెడ్స్ కూడా ఇట్లా చిన్న చిన్నవిగా తెచ్చుకుంటారు కదండి, ఇలా కాకుండా బల్క్ ఒకసారి మనం తెచ్చుకునేది ఏదో పెద్దది తెచ్చుకుంటే మనకు ఎక్కువ రోజులు లైఫ్ వస్తుంది కదండి. అలా అని నేనైతే అన్ని ఇలానే తెచ్చేసుకుంటాను. నేనైతే బాక్సులు ఇలా సెట్ చేసి పెట్టేసుకున్నాను. ఇది నా పీకో మిషన్ అండి. చూడండి, ఇది జుక్కి, ఇది కూడా చాలా బాగా వర్క్ ఇస్తుందండి. ఈ మిషన్ తెచ్చుకొని 2 years అవుతుంది నేను, కానీ ఇలా ఇప్పటి వరకు అయితే అసలు ఎలాంటి ప్రాబ్లం లేదండి ఈ మిషన్తోని. ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది. ఇప్పుడు నేను కొత్తగా ఓల్రాక్ మిషన్ లేకున్నా ఈ పీకో మిషన్తో మనం ఇట్లా సైడ్స్కి క్లోజ్ చేయడం ఎలానో చూపించాను కదండి, అది కూడా ఈ మిషన్ పైనే. చూడండి, ఇదే పాదము. ఈ పాదం మనం కొంగులు కుట్టుకుంటాము, ఫాల్స్ కుట్టుకుంటాము కదా, అదే పాదంతోనే నేనైతే ఇలా చేసేసుకుంటున్నాను. చూడండి, నా 2 మిషన్స్ ఇవి. ఈ జాక్ మిషన్ 1 year అవుతుంది, దీని బర్త్డే లాగా అనుకొని నేనైతే ఈ వీడియోని పెడుతున్నానండి. 1 year కంప్లీట్గా అయిపోయింది. ఇలా ఇదే నా చిన్న ప్రపంచం. చూడండి, ఇక్కడ నేనైతే ఇలా కొన్ని లైనింగ్ క్లాత్స్ కూడా తీసుకొచ్చుకున్నానండి. ఇలా ఇక్కడ వైపు కొన్ని ఇలా లైనింగ్ క్లాత్స్ తెచ్చుకున్నానండి. ఇలా ఫాల్స్ కూడా తీసుకొచ్చుకున్నానండి. ఇలా ఇవి మనకి దగ్గర ఉంటే ఏం ప్రాబ్లం కాకుండా, ఇప్పుడు ఎవరన్నా అర్జెంట్ బ్లౌజ్ స్టిచ్ చేయండి, ఫాల్ స్టిచ్ చేయండి అంటే వెంబడే మనం ఏదో మ్యాచింగ్ క్లాత్ తీసేసి మనం స్టిచ్ చేయగలుగుతామండి. అదే ఇప్పుడు మనకు షాప్స్ దగ్గర లేవనుకో, ప్రతిదానికి మనం బయటకు వెళ్ళి తేవాలి అని అంటే మనకు టైం కూడా కుదరదు కదండి. ఈ క్లాత్లు ఎట్లాగో మనం యూజ్ చేస్తాం కదండి మనకు స్టిచ్చింగ్ వచ్చినప్పుడు. అలా అనేసి నేనైతే ఇలా బల్క్ కొన్ని తెచ్చుకున్నానండి. ఐటమ్స్ చాలా బాగా యూజ్ అవుతున్నాయి. ఎవరైనా ఇంట్లో ఉండి టైలరింగ్ చేసే వాళ్ళైతే ఇలా చిన్న చిన్నగా టిప్స్ పాటించండి. ఇవేం మనకి పాడవవు కదండి, ఎన్ని రోజులు ఉన్నా కానీ సేల్ అవుతూనే ఉంటాయి. కానీ మనం కొంచెం మంచి క్వాలిటీ తీసుకొచ్చుకుంటే కస్టమర్స్ అనేవారు మన దగ్గరకు వస్తారన్నమాట. నేనైతే ఇలా చేసుకున్నానండి. చూడండి, ఫైనల్గా నా టైలరింగ్ జర్నీ అయితే ఇలా కొనసాగుతుందండి. నేను డైలీ రొటీన్గా ఇలానే చేసుకుంటాను. ఈ మిషన్ పైన వర్క్ చేసుకొని ఇలానే చేసుకొని నేను డే అంతా ఈ మిషన్తోనే, డే అంతా అంటే డే అంతా అని కాదు, మనం వర్క్ చేసినప్పుడు ఎక్కువ టైం స్పెండ్ చేసేది మాత్రం మిషన్స్తోనే కదండి. అందుకనే 1 year అయింది కాబట్టి ఇది షేర్ చేసుకుందామని అనుకున్నానండి. ఈ మిషన్ అయితే చాలా బాగుందండి. కొత్తగా తీసుకున్న వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనేసి నేనైతే వీడియో చేస్తున్నానండి. Thank you for watching.